ప్రపంచ చరిత్రలోనే అతిపెద్ద అతి భారీ స్కామ్కు ఒక పాలసీ తీసుకొచ్చింది తెలంగాణ ప్రభుత్వం. ఐదు లక్షల కోట్ల విలువైన ఐదు లక్షల కోట్ల రూపాయల విలువైన స్కామ్ ఇవాళ తెలంగాణ ప్రభుత్వం తెరలేపింది హిల్ట్ పాలసీ పేరు మీద. అసలు ఎంత ఆశ్చర్యం అంటే సాధారణమైన ప్రజలకు కూడా అర్థమైపోతూ ఉంది ఇది. ఈ వీళ్ళు తెచ్చిన ఈ Hyderabad industrial lands transformation policy అనేది ఏదైతే తెచ్చిండ్రో హిల్ట్ పాలసీ అని చెప్పి, ప్రభుత్వ భూముల్ని అమ్మడం, వేలం వేయడం సాధారణంగా జరుగుతున్నాయి. ప్రభుత్వ భూమిని డిస్పోజ్ చేయాలంటే తప్పకుండా దానికి ఒక గజం భూమిని ప్రభుత్వం భూమిని ఇతరులకు దారదత్తం చేయాలన్నా చాలా నిబంధనలు ఉంటాయి. కానీ చాలా విచిత్రంగా పదివేల ఎకరాల అతి విలువైన భూముల్ని కారు చౌకగా వాళ్ళ అనుయాయులకి, వాళ్ళ ఆత్మీయ బంధువులకు, ఆత్మ మిత్రులకు, ఆత్మీయ మిత్రులకు కట్టబెట్టడానికి ఒక భారీ స్కామ్కి తెరలేపింది ఇవాళ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఇది హైదరాబాదు నగరానికి ద్రోహం చేయడమే కాదు, తెలంగాణ ప్రజలందరికీ కూడా ద్రోహం చేయడం. ఒకవైపు మీరు చూసిండ్రు, గత మూడు నెలల్లోనే, రెండు నెలల నుంచి ఇప్పటి వరకు ఎప్పుడూ రానంత ధర వచ్చింది. దాదాపు నూట తొంభై ఎనిమిది కోట్లు వచ్చింది, నూట డెబ్బై కోట్లు వచ్చింది ఎకరానికి అని చెప్పి చెప్పిరు వేలం పాటేస్తే. మళ్ళీ నిన్న మొన్న నూట ముప్పై ఏడు కోట్లు వచ్చింది, ఇంకొక చోట నూట ముప్పై ఆరు కోట్లు వచ్చింది అని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. మరి ఇంత స్పష్టంగా ఇవి ప్రకటిస్తూ మరొక వైపు పేదలు ఎక్కడన్నా ఇండ్లు కట్టుకుంటే ప్రభుత్వ భూముల్లో వాళ్ళకి ఎక్కడ నిలవ నీడలేక, తలదాచుకోవడానికి గూడు లేక, ప్రభుత్వ భూమి ఉంటే దాంట్లో ఇంత గుడిసెలు వేసుకుంటేనేమో గత ప్రభుత్వాలు వాళ్ళకి సర్టిఫికేట్ ఇస్తే కూడా వాటి లెక్క పెట్టకుండా ఇండ్లు కూలగొట్టే సందర్భాన్ని ఒకవైపు చూస్తున్నాం. కానీ వాళ్ళ మూసేసిన పారిశ్రామిక వాడల భూములను ఒక పథకం ప్రకారం ఎకరం వంద కోట్లు విలువ చేసే భూమిని కేవలం కోటి రూపాయలకు, రెండు కోట్లకు, మూడు కోట్లకు వాళ్ళకి కట్టబెట్టే ప్రయత్నం మొదలుపెట్టింది. ఇంతకు మించిన దుర్మార్గం ఇంకొకటి ఉండదు. ఏంటిది ఇంకా దీనికి చెప్పిన వీళ్ళు చెప్పిన పేరు, ముద్దు పేరు ఇది landmark initiative, landmark initiative కాదు, ఇది ల్యాండ్ స్కామ్ ఇనిషియేటివ్. మొత్తం తెలంగాణ ప్రజల ఆస్తిని దోసుకొని దొంగలు దొంగలు పంచుకోవడం. ఏంటిది అసలు దీని కథ ఏంది, దీని చరిత్ర ఏంది? పారిశ్రామిక వాడలు ఉన్నాయి ఇవాళ. గత ప్రభుత్వాలు యాభై ఏండ్లు అరవై ఏండ్ల కింద ఆ రోజు ఉన్న పరిస్థితులలో పరిశ్రమలు రావాలి, మన ప్రాంత యువతకు ఉద్యోగ అవకాశాలు లభించాలి, ఉపాధి అవకాశాలు లభించాలని చెప్పి ప్రభుత్వం ప్రభుత్వ భూములు కావచ్చు లేదా ఇతర భూముల్ని తీసుకొని కావచ్చు పారిశ్రామిక వాడల్ని ఏర్పాటు చేసి అన్ని వసతుల్ని ప్రభుత్వమే కల్పించి ఆ రోజున్న మార్కెట్ ధర కంటే వీళ్ళకు తక్కువ ధరకి భూములు ఇస్తారు. ఎక్కడైనా రాష్ట్రంలో, దేశంలో, ప్రపంచంలో ఎక్కడైనా ప్రభుత్వాలు చేస్తాయి. ఎందుకంటే పరిశ్రమలు అనేవి వేర్వేరు ప్రాంతాల్లో ఉంటే అన్ని ప్రాంతాల్లో కాలుష్యం అవుతుంది, ఇబ్బంది అవుతుంది, అనుమతులు కూడా ఇబ్బంది అవుతుంది అని చెప్పి ప్రభుత్వాలే స్వయంగా ఒక్కో చోట వంద ఎకరాలు కావచ్చు, రెండు వందల ఎకరాలు కావచ్చు తీసుకొని దానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు, రోడ్లు, నీళ్లు, విద్యుత్తు, అన్ని సౌకర్యాలు కూడా ఏర్పాటు చేసి పరిశ్రమలు పెట్టదలుచుకున్న వాళ్ళు ముందుకు రండి అని చెప్పి వాళ్ళకి ఇంకా సబ్సిడీలు ఇచ్చి భూముల్ని ఆ పర్టికులర్ పర్ పర్పస్లో ఇచ్చి మీరు ఇక్కడ పరిశ్రమ పెడితే ఎంతమందికి ఉద్యోగాలు ఇస్తారు అనేది లెక్క తీసుకొని దాన్ని బట్టి ఆ స్థాయిలో సబ్సిడీ కూడా ఇచ్చి పెట్టి ప్రోత్సహిస్తారు. ఆ తర్వాత క్రమంలో పట్టణాలు విస్తరిస్తుంటాయి, దాంతో ఆ పరిశ్రమలు ఉన్న ప్రాంతాన్ని దాటి కూడా ఇంకా ఇళ్ళ నిర్మాణాలు వస్తాయి. అట్లా వచ్చినాయే ఇవాళ మనకు హైదరాబాద్ చుట్టూ ఉన్న అనేక పారిశ్రామిక వాడలు, జీడిమెట్ల కావచ్చు, నాచారం కావచ్చు, మల్లాపూర్ కావచ్చు, బండ్లగూడ కావచ్చు, ఇట్లా అనేక ప్రాంతాలలో కూడా ఈ భూములు ఉన్నాయి. ఇవాళ ఇప్పుడు మనం నాచారం తీసుకుందాం, లేకపోతే బాలనగర్ తీసుకుందాం. బాలనగర్ ప్రాంతంలో ఇవాళ గజం లక్ష యాభై వేల రూపాయలు తక్కువలో తక్కువ ఉంటుంది. కానీ ఇవాళ అక్కడ రేవంత్ రెడ్డి అక్కడ ఉన్న ఒక పారిశ్రామికవేత్తకి దాన్ని కేవలం మార్కెట్ రేటు రిజిస్ట్రేషన్ వాల్యూ పదివేలు ఉంది, అందులో మీరు ముప్పై శాతం కడితే చాలు ప్రభుత్వానికి, అంటే మూడు వేలు కడితే చాలు, అది మీకు ఇచ్చేస్తా.
అని చెప్పి ఈ ఈ పాలసీ, ఈ హిల్ట్ పాలసీ లక్ష్యం. హిల్ట్ పాలసీ అంటే ఏంటంటే, బాలనగర్లో ఉన్న భూమి వీళ్ళ పాలసీ ప్రకారం రిజిస్ట్రేషన్ వాల్యూ వాళ్ళు అక్కడ ఎంత ఉందో తీసుకొని ఆ రిజిస్ట్రేషన్ వాల్యూకు దాంట్లో థర్టీ పర్సెంట్ మీరు మాకు కట్టండి, అది మీకు సొంతం సొంతం ఇచ్చేస్తా. ఇక ఆ తర్వాత మీరు అక్కడ మాల్స్ కట్టుకోండి, షాపింగ్ మాల్స్ కట్టుకోండి, లేదా అపార్ట్మెంట్స్ కట్టుకోండి, అమ్ముకోండి, మాకు దాని వెనకాల మిగతాది మాకు ఇవ్వండి. ప్రభుత్వానికి కట్టేది మూడు కోట్లు అయితే ఎకరానికి వీళ్ళ అనుయాయులకు, వీళ్ళ అన్నదమ్ములకు, వీళ్ళ బంధుమిత్రులకు ఇచ్చేది ముప్పై కోట్లు. ప్రభుత్వానికి ఇచ్చేది మూడు కోట్లు, వీళ్ళకి ఇచ్చేది ముప్పై కోట్లు. వాస్తవానికి అక్కడ ప్రజలకు రావాల్సింది, ప్రభుత్వానికి రావాల్సింది ఎకరానికి దాదాపు యాభై, డెబ్బై, వంద కోట్లు. ప్రభుత్వానికి మూడు కోట్లు, వీళ్ళకి ముప్పై కోట్లు, ఇంకో ముప్పై కోట్లు వాడికి. ఇది ఈ స్కామ్. అసలు ఏంటిది ల్యాండ్ స్కామ్? ల్యాండ్ స్కామ్ అని అంటే ఎకరానికి వంద కోట్లు రావాల్సింది ప్రభుత్వానికి, ప్రజల కొరకు రావాల్సింది, దాన్ని కేవలం మూడు కోట్లు, నాలుగు కోట్లు, ఐదు కోట్లు ప్రభుత్వానికి కట్టించి దానికి పది రేట్లు వీళ్ళు ఇంటోళ్ళు తీసుకొని ఇంకొక పది రేట్లు వాడు లాభపెట్టేట్టు. అంటే దాదాపు పదివేల ఎకరాల భూమి, పదివేల ఎకరాల భూమి ఈ రకంగా అన్యాక్రాంతం చేయబోతున్నాడు ఈ పాలసీ పేరు మీద. ఇంతకు మించిన దుర్మార్గం ఇంకొకటి ఉండదు. వాస్తవానికి ప్రతి సిటీలో, పెరుగుతున్న సిటీలో ఇటువంటివి వస్తాయి, కానీ వాటిని ప్రజల అవసరాల కొరకు తీసుకొస్తారు, వాడతారు. ముంబైలో కూడా వచ్చింది తర్వాత గతంలో ఈ సమస్య. ముంబైలో ఇటువంటి సమస్య వచ్చినప్పుడు ఆ పారిశ్రామిక వాడలన్నీ రకరకాల కారణాల చేత మూతపడతాయి. కాలక్రమంలో కొన్ని వాటి ఉత్పత్తులే అవసరం లేకుండా పోతుంది సమాజానికి, లేదా పాత ఇండస్ట్రీ ఉపయోగపడదు, పనిచేయదు, లేదా నడపలేక కొన్ని రకరకాల కారణాల చేత మూతపడతాయి. పడ్డప్పుడు దానికి సంబంధించిన వాళ్ళు ప్రభుత్వాన్ని అప్రోచ్ అవుతారు, ఇక్కడ మూతపడింది. కొన్నేమో కాలుష్యం కనుక ఎక్కువ ఉన్నాయి అయితే ఆ ప్రాంత ప్రజల అభ్యంతరాలు వస్తాయి, మేము ఇండ్లు కట్టుకున్నాం, మాకంతా కూడా కాలుష్యం వస్తుంది అని చెప్పి తీసేం, మార్చమని చెప్పి మారుస్తారు.
మన దగ్గర కూడా అది మన గత ప్రభుత్వం ఉన్నప్పుడే వచ్చింది ఈ సమస్య. వచ్చినప్పుడు వాళ్ళందరూ కూడా మమ్మల్ని అప్రోచ్ అయినారు, మరి ఇట్లా ఉన్నాయి సార్, మేము మాకు అనుమతిస్తే మేము వాటిని మార్చేసేసేస్తే పారిశ్రామిక ప్రాంతం నుంచి తీసేసి మా గ్రీన్ జోన్లోకి ఇస్తే మేము వేరే చేసుకుంటామని చెప్పి వచ్చిండ్రు. ఇస్తే మేము ఇవ్వమని చెప్పిండు కేసీఆర్ గారు, కేటీఆర్ గారు చాలా స్పష్టంగా, ఎట్టి పరిస్థితుల్లో కూడా అట్లా మీకు ఇచ్చేవి కావు, మీకు ఓనర్షిప్ ఇచ్చేది ఉండదు, అవి ప్రభుత్వ భూములు, తిరిగి ప్రభుత్వం వెనక్కి తీసుకుంటుంది, ప్రజల అవసరాల కొరకు వాడుతుంది. ఎందుకు అనంటే ఆ ప్రాంతంలో గ్రీనరీ పెంచడం అనేది ఒక అవసరం, లేదా ఆ ప్రాంతంలో పార్కులు కట్టడం కావచ్చు, పెరిగిపోతున్న జనాభాకు అవసరమైన పద్ధతిలో శ్మశానాలు కేటాయించడం కావచ్చు, లేదా పెరిగిన జనాభాకు అందుబాటులోకి తీసుకురావడానికి ఆసుపత్రుల నిర్మాణం కావచ్చు, లేదా ఇంకా ఏదైనా గ్రీన్ ఇండస్ట్రీస్ ఉంటే తీసుకురావడం కావచ్చు, లేదా ఆ ప్రాంత యువత కొరకు ఆట స్థలాలు కేటాయించడం కావచ్చు, ఒక లంగ్స్ స్పేస్ లాగా, ఒక బ్రీతింగ్ స్పేస్ లాగా వాడాలి అనేది ఇవాళ ప్రపంచవ్యాప్తంగా నగరాల్లో వస్తున్న డిమాండ్. అది అవసరం కూడా, మనుషుల యొక్క అవసరం. ఇవాళ మనం ఢిల్లీని చూస్తున్నాం, ఏ రకంగా కాలుష్యంతో ఇబ్బంది పడుతుంది, రోజుల తరబడి సెలవులు ఇవ్వాల్సి వస్తుంది ఆఫీసులకు, పిల్లలకు కూడా. ఇంట్లో నుంచి ఎవరు బయటికి పోకండి, జాగ్రత్తగా ఉండి ఇంట్లోనే ఉండి సురక్షితమైన గాలి పీల్చుకోండి, రోడ్ల మీదకి రాకండి అని చెప్పే పరిస్థితి. కానీ ఇవాళ ఇంత మంచి అవకాశాన్ని వదులుకొని కేవలం డబ్బు దందా కొరకు, తన డబ్బు దాహం కొరకు రేవంత్ రెడ్డి కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న మంత్రులందరూ కూడా బాధ్యులే. గతంలో ఇది ముంబైలో కూడా ఇష్యూ వచ్చినప్పుడు అప్పటి ప్రభుత్వం లేదు మీరు ఫిఫ్టీ పర్సెంట్ భూమి ప్రభుత్వానికి ఇవ్వండి, మీకు ఫిఫ్టీ పర్సెంట్ భూమి కూడా మేము ఫలానా వైపు పెట్టుకోవడం కొరకే మేము అనుమతిస్తాం. ఆ పరిశ్రమలు పోయినాయి కాబట్టి కొత్తగా IT పరిశ్రమలు కావచ్చు, ఇతరమైనవి కావచ్చు, మళ్ళీ ప్రజలకు ఉపాధి కల్పించే పద్ధతుల్లో ఏ ఉపాధి కొరకైతే మీకు ఆనాడు మేము ఈ భూమి ఇచ్చినామో మళ్ళీ వాళ్ళు ఉపాధి కల్పించడం కొరకు మాత్రమే దాన్ని వినియోగించాలి అని చెప్పి వాళ్ళు తెలియ వాడిన అక్కడ. ఈ ప్రతిపాదన మా దగ్గరికి వచ్చినప్పుడు కూడా ఆ రోజు ప్రభుత్వంలో మేము ముగ్గురమే ఉన్నాం, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, నేను ఆ క్యాబినెట్ సబ్ కమిటీలో, ఇండస్ట్రీ సబ్ కమిటీలో. అది వచ్చినప్పుడు, ఆ చర్చ వచ్చినప్పుడు కేసీఆర్ గారి దృష్టి తీసుకుపోయినాం. లేదు ఇప్పుడే దాని మీద ఎవరేం తొందరపడకండి, దాన్ని తప్పకుండా ప్రజల అవసరాలకు వినియోగించాల్సిన అవసరం ఉంది, దానికి మంచి పాలసీ తీసుకొద్దాం, ఎట్లా వినియోగించాలి, గ్రీనరీ ఎట్లా డెవలప్ చేయాలి. ఆ ప్రాంతంలో ఇప్పుడు హైదరాబాద్లో ప్రధానమైన సమస్య శ్మశానాలకు సంబంధించి పెద్ద సమస్య వస్తుంది, అది చాలా భవిష్యత్తులో చాలా పెద్ద సమస్య అవుతుంది.
ఆ ప్రాంతానికి పార్కులు కావచ్చు, ఆట స్థలాలు కావచ్చు, ఇవన్నిటి కూడా వాడాల్సిన అవసరం ఉంటుంది. ఇంకా ప్రభుత్వ కార్యాలయాలు పెరగాల్సిన అవసరం ఉంది, ఆసుపత్రులు రావాల్సిన అవసరం ఉంది చుట్టుపక్కల కూడా. ఇవాళ మనం ఆ ప్రాంతంలో ఎల్బీనగర్ ప్రాంతంలో ఒక పెద్ద హాస్పిటల్ నిర్మాణం చేయాలంటే అక్కడున్న మార్కెట్ని తరలించాల్సి వచ్చింది. మార్కెట్ కూడా ప్రజలకు అవసరమైనప్పటికీ ఆరోగ్య సమస్య ప్రధానమైంది కాబట్టి ఆస్ప ఆసుపత్రికి ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం ఉంది అని చెప్పి మనం దాన్ని అక్కడ షిఫ్ట్ చేసుకున్నాం. కాబట్టి ఇట్లాంటి అవకాశాలు వచ్చినప్పుడు జాగ్రత్తగా తెలివిగా వ్యవహరించాలి, ప్రభుత్వాలు బాధ్యతాయుతంగా వ్యవహరించాలి. తొందరపడి ఎవరికి ఏం హామీ ఇవ్వద్దు, ఎట్లాంటిది కూడా చేయకూడదు, మనం ఉండనివ్వండి అని చెప్పి స్పష్టంగా చెప్పినారు ఆ రోజు కేసీఆర్ గారు. కానీ ఇవాళ ఈ బాధ్యత లేని, సోయి లేని ప్రభుత్వం, కేవలం రియల్ ఎస్టేట్ దంద మాత్రమే తెలిసిన ముఖ్యమంత్రి దీన్ని కూడా రియల్ ఎస్టేట్ దందాలాగానే భావిస్తున్నాడు తప్ప ఇది ప్రభుత్వం అని, ఇది ప్రజల ఆస్తి అని, దాన్ని మనం ట్రస్టీలుగా ఉన్నామన్న సోయి జ్ఞానం ఏమాత్రం లేకుండా ముఖ్యమంత్రి చెయ్యడం, దానికి మంత్రులు కూడా జమ కావడం. అయితే వాస్తవానికి ఇందులో మాకు తెలుస్తూ ఉంది, ఇప్పుడు ప్రారంభంలో ముఖ్యమంత్రి సొంతంగానే నిర్ణయం తీసుకున్నాడు. ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్ మంత్రికి కూడా తెలియకుండానే జీవో ఇచ్చిండు, వాళ్ళందరినీ పిలిచి మాట్లాడుకున్నాడు, అన్నీ జరిగిపోయినాయి. ఇది బయటకు వచ్చిన తర్వాత ఇవాళ తప్పని పరిస్థితులలో కూడా మంత్రులకు కూడా వాటాలు ఏర్పాటు చేసిండు, మంత్రులకు కూడా వాటాలు ఏర్పాటు చేసి నోర్లు మూయించిండు. మేము ఇవాళ స్పష్టంగా డిమాండ్ చేస్తున్నాం ప్రభుత్వాన్ని, వెంటనే లిస్టు బయట పెట్టండి, ఏ ఏ పారిశ్రామిక వాడలో ఎవరికి ఎంత భూమి ఇవ్వాలని చెప్పి అనుకున్నారో వాళ్ళ లిస్టు బయట పెట్టండి. కేవలం ఒక నాలుగు వందల మంది బడా పెట్టుబడిదారులు, నలభై మంది ముఖ్యమంత్రి, మంత్రులు, కుటుంబ సభ్యులు, బంధుమిత్రుల కొరకు నాలుగు కోట్ల ప్రజలను ముంచుతున్నారు. కేవలం నలభై మంది ముఖ్యమంత్రి, మంత్రుల బంధువులు, నాలుగు వందల మంది పెట్టుబడిదారులు కలిసి ఐదు లక్షల కోట్ల తెలంగాణ ప్రజల ఆస్తిని, నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల ఆస్తిని పంచుకోవడానికి తెరదీసిన కుట్ర ఈ హిల్ట్ పాలసీ. మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం పార్టీగా, వెంటనే మొత్తం లిస్టు బయట పెట్టండి, ప్రజల ముందు పెట్టండి.
ఎవరెవరో లబ్ధిదారులు దీంట్లో యాభై గజాలు వంద గజాలల్లా ప్రభుత్వ భూమిలో పాపం దిక్కులేక గుడిసేసుకొని రూమ్ కట్టుకుంటే ఇద్దరు భార్య భర్తలు కష్టం చేసి హైడ్రా పేరు మీద దుర్మార్గంగా వాళ్ళని కూలగొట్టి, వాళ్ళ ఇల్లు కూలగొట్టి, వాళ్ళను నిమిషాల మీద గూడు లేకుండా చేసి ఇన్ని వేల ఎకరాల భూమిని పంచుకుంటామంటే కేవలం నలభై మంది దొంగలం తింటామంటే తెలంగాణ ప్రజలు ఎందుకు ఊరుకుంటారు? మీరు పెడతారా లేదా రెండు రోజులు సమయం ఇచ్చి మేమే బయట పెడతాం. మొత్తం దొంగలు ఎవరో, కలిసి దోసుకుంటున్న కుట్రదారులు ఎవరో అందరి పేర్లు కూడా బయట పెడతాం మేమే. ఎందుకు తీసుకువచ్చింది ఈ పాలసీ? రేపు హైదరాబాద్ భవిష్యత్తు ఏం కావాలి? ప్రపంచంలోనే అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న నగరాల్లో ఒకటి హైదరాబాద్. అది గతంలో కేసీఆర్, కేటీఆర్ కృషి వల్ల ప్రపంచవ్యాప్తంగా ఒక మంచి పేరు తెచ్చుకొని, ఒక గ్రీన్ సిటీగా భారతదేశంలోనే మంచి గుర్తింపు తెచ్చుకొని ప్రపంచాన్నంతా ఆకర్షిస్తున్న హైదరాబాదును ఒక నాశనం చేసే పద్ధతుల్లో మీ ధనదాహం కొరకు ఇటువంటి దుర్మార్గమైన పాలసీని తీసుకొస్తా ఉన్నారు. అసలు ఎందుకంత తొందరపాటు? ఊర్లో ఒక ఐదు లక్షల రూపాయల పనికి కూడా దానికి ఎస్టిమేషన్స్ అని దానికి పైకి పంపి దాన్ని వెట్టింగ్ చేసి మళ్ళీ వచ్చిన తర్వాత టెండర్ కాల్ ఫార్ చేసి మూడు నెలలు ఆరు నెలలు ఏడాది టైం తీసుకుంటారు చిన్నదానికి. కానీ వాళ్ళు దీనికేంది, వీళ్ళు పెట్టింది చూస్తే ఎంత తొందర ఉంది డబ్బుల మూటల్ని ఎన్కేసుకోవడం కొరకంటే వారం రోజుల్లోనే అప్లికేషన్లు పెట్టుకోవాలి, వారం రోజుల్లోనే స్క్రూటినీ చేసేస్తాం, మరో వారంలో స్పెషల్ సిఎస్ ఆధ్వర్యంలో కమిటీ అప్రూవల్ చేస్తుంది, మరో వారంలో కట్టాల్సిన ఫీజు డిమాండ్ నోటీస్ ఇస్తారు, నలభై ఐదు రోజుల్లో డబ్బు కడితే ప్రక్రియ పూర్తవుతుంది, నీది నీకు నాది నాకు, కథం. ప్రజల నెత్తిన శటగోపం. అసలు ఉంటుందా? నువ్వు ప్రభుత్వ భూమిని అమ్మడానికే, సొంతంగా ఉన్నదాన్ని అమ్మడానికే ఆరు నెలలు పడుతుంది, టెండర్ ప్రక్రియకి ఇంకో ఆరు నెలలు పడుతుంది. ఇవాళ నువ్వు ప్రకటించింది నూట డెబ్బై కోట్లకు అమ్మిన, నూట తొంభై కోట్లకు అమ్మిన ప్రకటించిన వాటికి. కానీ ఇటువంటిది దేనికి ఇంత తొందర? ఏంది కారణం? దీంట్లోనే అర్థమవుతుంది. ఎందుకు అంటే ఒక ఇంట్లోకి దొంగతనానికి పోయినోడో, బ్యాంక్ రాబడి పోయినోడో, బ్యాంక్ రాబడికి పోయినోడో తీ తీరిక కూర్చొని పని చేసుకుంటూ పోడు కదా. నిమిషాల మీద, సెకండ్ల మీద డోర్లు కోసి పగలగొట్టి కట్టర్లతో చేసి పోయి లాకర్లో పోయి దాన్ని కూడా కోసి తీసుకుపోయిన దొంగలు, దోపిడీ దొంగలు చేసే పని ఏదైతే ఉంటుందో అత్యంత వేగంగా నిమిషాల మీద అలారం మోగి పోలీసులు వచ్చే లోపల అయిపోవాలని చెప్పి దోపిడీ దొంగలు చూస్తారో, ఇవాళ ఈ ముఖ్యమంత్రి మంత్రులు కూడా అంతే వేగంగా దోపిడీ దొంగల్లాగా హిల్ట్ పాలసీని అమలు చేయాలని చూస్తున్నారు. ఐదు లక్షల కోట్ల రూపాయల తెలంగాణ ప్రజల ఆస్తిని కేవలం ఒక నాలుగు వందల నలభై మంది కలిసి పంచుకోవడానికి కుట్ర చేస్తున్నారు. ఎట్టి పరిస్థితులలో మేము బీఆర్ఎస్ పార్టీగా దీన్ని తిప్పికొడతాం. తెలంగాణ ప్రజల కాపలాదారులుగా దీనిపైన పెద్ద ఎత్తున ప్రజా పోరాటం చేస్తాం.